ఆధ్యాత్మిక మిత్రులు, సాధక మిత్రులు అందరికీ మహాశివరాత్రి సందర్భంగా శుభాశీస్సులు. ఆధ్యాత్మిక మిత్రులారా, మనము శివరాత్రి వ్రత దీక్షతో పాటు పంచతత్వాలను జాగృతి పరిచేటటువంటి శక్తి కేంద్రాలను చైతన్యం చేసేలా ఓ ప్రక్రియను ఈరోజు అభ్యసిద్దాము. ఇది రాత్రి ఎనిమిది నుండి లింగోద్భవ సమయకాలం మధ్యలో దీన్ని అభ్యాసం చేయడం జరుగుతుంది. లైవ్లో ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇది మీకు ముందే అభ్యాసం ఉండి ఈ రోజంతా కూడా మౌనంగా వీలైనంత వరకు పంచాక్షరిని చేసుకుంటూ దానితో పాటు దీని అభ్యాసం మీద దృష్టి పెట్టి రాత్రి పూర్తిగా దీన్ని చక్కగా చేసిన తర్వాత లింగోద్భవ సమయం తర్వాత వీలైతే ఒకసారి దీన్ని మొత్తం అంతా ఒకేసారి పూర్తి చేసుకుని ఆ తర్వాత అమృతాశ్రమంలో యోగ నిద్రలోకి వెళ్ళినట్లయితే మన దేహంలో ఉన్నటువంటి శక్తి కేంద్రాలన్నీ కూడా చైతన్యం అవుతూ ఉంటాయి. హరి ఓం. సాధక మిత్రులారా, ఈరోజు మనం డెబ్భై రెండు వేల నాడులకు కేంద్రమైనటువంటి శిఖా ప్రాంతము మన దేహంలో ఉండేటటువంటి అన్ని భాగాలకు ఈ డెబ్భై రెండు వేల నాడుల్ని పంపుతుంటుంది. దానికి సహాయ కేంద్రంగా మణిపూరక చక్రంలో ఉన్నటువంటి మన నాభి కేంద్రము దీన్ని చక్కగా నిర్వహిస్తుంది. అందుచేత మనం ఏం చేయాలంటే నాభి వైపు దృష్టిని సారించి దీర్ఘమైనటువంటి శ్వాసలను పూర్తిగా తీసుకుంటూ ఐదు శ్వాసలను తీసుకుంటూ దాన్ని ఎలా చేయాలనేది ఒక్కసారి ఒక శ్వాస ముందు చేద్దాము. ఆ శ్వాస చేసిన తర్వాత అటువంటివి ఐదు శ్వాసల్ని చెయ్యాలి. మొదటగా లోపల ఉన్న శ్వాసలను పూర్తిగా బయటకు వదులుతాము.
పూర్తిగా శ్వాసను తీసుకుంటాము. నాలికని అర్ధకేచరిలో పైకి తాకించి అప్పుడు శ్వాసను వదులుతాం. ఇలా ఐదు శ్వాసలు తీసుకోవాలి. ఐదు శ్వాసలు పూర్తయిన తర్వాత ఈ నాలుకను వీలైనంత వెనగ్గా తీసుకువెళుతూ మౌనంగా అలా ధ్యానంలో ఉంటూ ఓం నమ శివాయ అనేటటువంటి పంచాక్షరిని ఇది చేస్తూ మనస్సులోనే పూర్తిగా మన స్థూల శరీరాన్ని పూర్తిగా దర్శిస్తూ అష్టవసువులు కొలువైనటువంటి ఈ స్థూల శరీరము పూర్తిగా యోగ శరీరంగా మా మారాలనేటటువంటి సంకల్పం చేసుకుంటూ మౌనంగా ఐదు నుండి పది నిమిషాల వరకు మౌన ధ్యానంలో అలా ఉండాలి. హరి ఓం. హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, మనం మొదటగా మణిపూరక చక్రంలో ఉన్నటువంటి నాభి కేంద్రాన్ని చైతన్యవంతం చేశాం. ఇప్పుడు మనం అనాహత కేంద్రంలో ఉన్నటువంటి ప్రాణశక్తి కేంద్రాన్ని చైతన్యం చేస్తాం. ఇది కూడా మామూలుగా మనం పూర్తిగా శ్వాసలు గతంలో ఎలా తీసుకున్నామో అదే విధంగా ముందు లోపల ఉన్న శ్వాసను పూర్తిగా బయటకు వదులుతాము. తరువాత శ్వాసను పూర్తిగా తీసుకుని నాలుకను అర్ధకేచరీలో ఉంచి ఆ తర్వాత శ్వాసను పూర్తిగా వదులుతాం. అలా ఐదు శ్వాసలు చేసిన తరువాత అప్పుడు మనం ఏం చేస్తామంటే నాలుకను ఎంత వెనక్గా తీసుకెళ్ళగలమో అంత వెనక్గా తీసుకువెళుతూ అప్పుడు మళ్ళీ ఈ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మనము ఈ ప్రాణ సంచారం జరిగేటటువంటి విధానం అంతా కూడా అద్భుతంగా జరగాలనేటటువంటి భావంతో దీన్ని కొనసాగిస్తూ మనము ఐదు నుండి పది నిమిషాల వరకు ఆ ధ్యానాన్ని కొనసాగిస్తాము. మనసులో ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రం మౌనంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు క్రియ చేద్దాం.
ఇలా ఐదు దీర్ఘ శ్వాసలు, ఎంత శ్వాస తీసుకోగలమంత తీసుకోవాలి, దాన్ని పూర్తిగా బయటకు వదలాలి. ఇలా అయిన తర్వాత అప్పుడు నాలుకని పూర్తిగా ఎంత వెనక్గా తీసుకెళ్ళగలమో అంత వెనక్గా తీసుకుని వెళుతూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ మనం ఈ ప్రాణశక్తికి సంబంధించినటువంటి భాగాలు ఏవేవైతే ఉన్నాయో, ఏకాదశ రుద్రులు సంరక్షిస్తున్నటువంటి ఈ శక్తి కేంద్రాలు, ఈ ప్రాణశక్తి సంచారానికి సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా చైతన్యవంతం కావాలని పూర్తిగా ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థితికి వెళ్ళడం కోసం మనకి సహకరించాలని భావిస్తూ ఓం నమ శివాయ, శివాయ నమ ఓం అనుకుంటూ మనసులో జపించుకుంటూ దీన్ని ఐదు నుండి పది నిమిషాలు చేస్తాం. హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, ఇప్పుడు మనము మన దృష్టిని ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి జ్ఞాన కేంద్రమైనటువంటి త్రినేత్ర జాగరణ వైపు పెడతాం. మనము గతంలో చేసినట్లుగానే పూర్తిగా లోపలున్న శ్వాసను బయటికి వదలడం, పూర్తిగా శ్వాసను తీసుకోవడం, ఆ తరువాత నాలికని అంగిడికి తాకించుకుని పూర్తిగా ఐదు శ్వాసలు పూర్తయిన తర్వాత అప్పుడు నాలుకని ఎంత వెనగ్గా తీసుకెళ్ళగలమో అంత వెనగ్గా తీసుకుని వెళ్ళి ఈ జ్ఞాన నేత్రము తెరుచుకోవాలని, అదే సమయంలో మనలో ఉన్నటువంటి కోరికలు, వాసనలు, కుసంస్కారాలు పూర్తిగా దగ్ధం కావాలనేటటువంటి భావనతో దీన్ని సాధన చేస్తూ ఉంటే శివుడు అనుసరించినటువంటి కామ దహనం ఇదే. ఈ కోరికల్ని దహనం చేసుకుని మనం ఆ స్థితిలో ఉండి ఆ సదాశివుణ్ణి మనస్సులో ఓం నమ శివాయ, శివాయ నమ ఓం అనుకుంటూ కొంత ఐదు నుండి పది నిమిషాలు దీన్ని మౌనంగా జపిస్తూ ఉండాలి. ఇప్పుడు క్రియ ఎలా చేయాలో చూ చెప్దాం.
ఇలాగ ఐదు శ్వాసలు నడపాలి. నడుపుతూ ఆ తర్వాత నాలుకని ఎంతవరకు తీసుకెళ్ళగలిగితే అంత వెనక్కి తీసుకువెళ్ళి మనలో ఉండేటటువంటి కోరికలను, వాసనలను, కుసంస్కారాలు పూర్తిగా దగ్ధం కావాలని, జ్ఞాన నేత్రం తెరుచుకోవాలని, అది ఆ ద్వాదశ ఆదిత్యులు ప్రకాశించేటటువంటి ఆ చైతన్యము, ఆ ప్రకాశము, ఆ తేజో శక్తి మనకు లభించాలని కోరుకుంటూ దీన్ని ఐదు నుండి పది నిమిషాలు కొనసాగించాలి. హరి ఓం. ఇప్పుడు మనం అతి ముఖ్యమైనటువంటి రసనేంద్రియమైన నాలుకను కొండ నాలుక వైపు తీసుకువెడుతూ ఈ క్రియని చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఈ జాగరణ ఎందుకు చేస్తామంటే, లింగోద్భవ సమయంలో మనలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడం ప్రారంభిస్తాయి. అదే సమయంలో మన సహస్రారంలో ఉన్నటువంటి ఈ కొన్ని బిందువులు బయటికి ఊరేటటువంటి ప్ర అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా కలిసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి క్రియ జరుగుతుంది. అదే లింగోద్భవ కాలంలో జరిగేటటువంటి మహాద్భుతం. దాన్ని మన దేహంలో కూడా ఆచరించవచ్చని మన సనాతన ఋషులు చెప్పిన విషయాన్ని ఇప్పుడు మనం చేస్తాం. ఈ రసనేంద్రియం ఏదైతే ఉందో ఇదే మన శరీరంలో ఉండేటటువంటి మనలో ఓజస్సుకి, తేజస్సుకి ఇదే కారణం అవుతుంది. ఈ క్రియని ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. ఇది కూడా గతంలో లాగానే ముందుగా శ్వాసను బయటకు వదలడము, తర్వాత పూర్తిగా శ్వాసను తీసుకోవడము, ఆ తర్వాత నాలికని పూర్తిగా వెనక్కి కొండ నాలుక వరకు వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేస్తూ శ్వాసను వదలాలి. అలా ఐదు శ్వాసలు అయిన తర్వాత ఈ నాలుకను కొండ నాలుక వెనకాల ఉన్నటువంటి తాలువు వరకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం చేసేటప్పుడు ఒక ప్రత్యేకంగా తీసుకునే శ్వాసను తీసుకుంటూ ఈ కొండ నాలుకను వెనక్కి పంపేటట్టుగా చేసి అప్పుడు మౌనంగా ఆ సదాశివుణ్ణి మనసులో ధ్యానిస్తూ అలా ఉండాలి. ఈ తాలువు ఎంతవరకు లోపలికి కొండ నాలుక దా వెనక ఉన్నటువంటి తాలువులోకి నాలుక ఎంతవరకు వెళ్ళగలదో అంతవరకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనకి శబ్దం కూడా ఉత్పన్నం కాదు కాబట్టి అలాగే ధ్యానంలో ఉంటూ ఆ దృష్టిని సహస్రారం వైపు కళ్ళు మూసుకుని తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ క్రియని చేద్దాం. ఇప్పుడు శ్వాస వదిలేటప్పుడు నాలిక కొండ నాలిక వరకు వెళ్ళేటట్టే ప్రయత్నం చేయాలి. ఇలా ఐదు శ్వాసలు చేసిన తరువాత అప్పుడు మన పూర్తి శక్తినంతా కూడా ఈ జిహ్వ కేంద్రమైనటువంటి నాలుక దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని కొండ నాలుక వెనకాల ఉన్నటువంటి తాలువులోకి ఎంతవరకు వెళ్ళగలదో అంతవరకు వెళ్ళేటట్టుగా ప్రయత్నం చేస్తూ మౌనంగా సదాశివుని దర్శించే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక్కడ శబ్దం కూడా ఉత్పన్నం కాదు. మన పూర్తి శక్తిని ఈ రసనేంద్రియమైనటువంటి ఈ నాలుకను వెనక్కి తీసుకెళ్లడంలోనే ఉంటుంది. ఇలా ఐదు సార్లు చేసిన తర్వాత ఈ నాలుక ఆ తాలు వరకు ఎంత వరకు వెళ్తాలో అంత ప్రయత్నం చేస్తూ మౌనంగా మన జ్ఞాన నేత్రంతో సదాశివుని దర్శించుకుంటూ అలా ఐదు నుండి పది నిమిషాలు అలా ఉండిపోవాలి.
హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, ఇంతవరకు మనం నాడులను కాలి వేళ్ల వరకు తీసుకువెళ్ళేటటువంటి నాభి కేంద్రాన్ని చైతన్యవంతం చేశాము. ప్రాణశక్తి సంచారాన్ని శిరస్సు నుండి కాలి వేళ్ల వరకు పంపేటటువంటి ప్రయత్నము చేశాము. ఆ తరువాత జ్ఞాన నేత్రం తెరుచుకుని మనలో ఉండేటటువంటి వాసనలను, కుసంస్కారాలను దహించేటటువంటి ప్రయత్నము చేశాము. ఆ తరువాత మనలో ఉండేటటువంటి రసనేంద్రియాన్ని కొండనాలుక వెనకాల ఉన్నటువంటి తాలువులోకి పంపే ప్రయత్నం చేస్తూ ఆ పైనుంచి ఉద్భవించే అమృత బిందువులు ఎలా స్వీకరించాలో తెలుసుకునేటటువంటి క్రియను ఆచరించాము. ఇప్పుడు మనము సహస్రారాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని ఆకాశతత్వంగా భావన చేస్తూ అక్కడ పరమశివునితో ఆ విశ్వ బ్రహ్మాండంతోనూ మనము ఒక సంబంధాన్ని స్థాపించుకుంటున్నట్టుగా దీన్ని చేస్తాము. ఇది మనం చేసేటటువంటి సహస్రార ధారణ చేస్తుంటాం, మనం చేస్తున్నాం సూర్యోపాసన చేసేటప్పుడు నాసికాగ్రధారణ, ఆజ్ఞాచక్రధారణ, సహస్రార ధారణ. ఇక్కడ పూర్తిగా సహస్రార ధారణలో ఉండాలి. సహస్రార ధారణలో ఉన్నప్పుడు ఈ లింగోద్భవ సమయంలో మనలో ఉండేటటువంటి మూలాధారం నుంచి ఉన్నటువంటి శక్తి ఏదైతే పైకి జాగృతం అవుతుందో అదే సమయంలో మన సహస్రారం పైన పన్నెండు అంగుళాలకు పైన ఉండేటటువంటి అంతర్యామి సర్వాంతర్యామి సంయోగ కేంద్రం నుంచి పైనుంచి వచ్చే శక్తి, ఈ రెండూ కలవడం ద్వారా మనకి నిజమైనటువంటి శివరాత్రి ఏమిటో తెలుస్తుంది. మహాజ్యోతి స్వరూపుడైనటువంటి శివుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటూ మనము గతంలో లాగానే ఐదు శ్వాసలు దీర్ఘ శ్వాసలు తీసుకుని పూర్తిగా తర్వాత ఈ నాలుకని ఆ కొండ నాలుక వెనకాల ఉన్నటువంటి తాలువులోకి పంపే ప్రయత్నం చేస్తూ పూర్తిగా ధ్యానంలో లీనమైపోతాము. ఇక్కడ నామజపం చేసేటటువంటి శక్తి కూడా ఉండదు మనకి, పూర్తిగా దానిలో లయమైపోతాము. అలాగ ఐదు నుండి పది నిమిషాలు ఇలా చేయాలి. ఈ క్రియ అంతా అయిపోయిన తర్వాత మనకి మహాజాగరణ ఈ లింగోద్భవ సమయంలో స్వామీజీ చెప్పేటటువంటి ప్రవచనాన్ని విని ఆ తర్వాత ఈ మొత్తం క్రియను మీరు ఒకసారి చేసుకుంటూ దాన్ని పూర్తిగా చేసిన తర్వాత అమృతాసనంలో యోగ నిద్రలో విశ్రమించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ క్రియని చేద్దాం మనం. అంతిమంగా దీనిలో మనకి ఈ స్థూల శరీరం దగ్గర నుంచి ప్రాణమయ శరీరం నుండి జ్ఞానమయ శరీరం నుండి విజ్ఞానమయ ఆనందమయ వీటన్నిటినీ కూడా మనం కంటిన్యూగా ఇది చేసుకుంటూ మన ఈ శరీరాన్ని ఒక యోగ శరీరంగా మార్చుకుంటూ మన శక్తిని ఆ మహాశివుని యొక్క శక్తితో ఐక్యం చేస్తూ అప్పుడు మనం చేసేటటువంటిదే ఈ క్రియ. హరి ఓం. లోపల ఉన్న శ్వాసను పూర్తిగా బయటకు వదిలేసాం. ఇలా ఐదు శ్వాసలు అయిన తర్వాత సహస్రార ధారణలో ఉంటూ ఈ నాలుకను ఎంతవరకు వీలైతే అంతవరకు తాలు వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఇలా ఐదు శ్వాసలు పూర్తి చేసిన తర్వాత పూర్తిగా ఈ నాలుకను తాలు వైపు తీసుకువెళుతూ మన దృష్టిని సహస్రార వైపు తీసుకువెళుతూ అలా మౌనంగా ఆ సదాశివుని దర్శిస్తూ ఐదు నుండి పది నిమిషాలు పూర్తిగా ధ్యానంలో ఉంటాము. ఇక్కడ దర్శనం తప్ప శరీరంలో ఏ కదలిక లేకుండా ఉండగలుగుతాము. ఇలా ఈ క్రియను చేసుకున్నట్టయితే ఇది నిజమైన శివరాత్రిగా మారుతుంది. ఈ ఏ జ్ఞానాన్నైతే మనం తీసుకోవాలో మన శరీరంలో ఉన్నటువంటి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు మనకు సహకరిస్తారు. దాని ద్వారా ఈ శరీరము యోగ శరీరంగా మారుతుంది. నిజమైనటువంటి ఆ శివతత్వం వరకు మనం చేరగలుగుతాం. హరి ఓం. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈ శివరాత్రి వ్రత దీక్షతో పాటు ఈ క్రియను కూడా మీరు చక్కగా చేయగలిగినట్టయితే మీరు పూర్తిగా ఈ రోజంతా కూడా మౌనంగా ఈ దీన్ని అభ్యాసం చేసుకోండి. చేసుకుని రాత్రి సమయంలో లింగోద్భవ సమయం తర్వాత ఈ పూర్తి క్రియను మళ్ళీ ఒకసారి చేసి అమృతాశ్రమంలోకి వెళ్ళి ఆ తర్వాత యోగ నిద్రలోకి వెళితే అద్భుతంగా ఉంటుంది. హరి ఓం.